హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 13వ తేదీ 5వ నెల 2025 అండి. ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో నిన్నటితో పోలిస్తే ఈరోజు రేటు పెరిగిందండి. నిన్నటి రోజున 27,000 రూపాయలు సూపర్ టాప్. మరి ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్కి అయితే 700 టన్నులు అయితే చీనీకాయలు అయితే రావడం జరిగింది. మరి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలంటే మీకు ఈ వీడియోలో చెప్తున్నానండి. గత సోమవారం అయితే, అంటే ముందు వారం సోమవారం అయితే ఒక రైతన్న అనంతపురంలో అయితే మనల్ని కలవడం జరిగింది. ఆ రైతన్న అయితే కనీసం ఖచ్చితంగా వారం తర్వాత ఒక 40,000 రూపాయల వరకు వెళ్ళే అవకాశం ఉందని మనకైతే చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు అన్నట్టుగానే ఈరోజు ఈ వారం అంటే నిన్న ఈరోజు అయితే అనంతపురం మార్కెట్ అయితే రేటు కూడా చాలా వరకు పెరిగాయండి. అనంతపురం కాకుండా ఢిల్లీ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, చాలా చోట్ల అయితే రేట్లు పెరిగాయి. మరి ఈరోజు కూడా అనంతపురం మార్కెట్లో అయితే నిన్నటితో పోలిస్తే పెరిగాయండి. నిన్నటి రోజున 27,000 రూపాయలు సూపర్ టాప్. మరి ఈరోజు అనంతపురం మార్కెట్కి 700 టన్నుల దాకా శనికాయలు రావడం జరిగింది. మరి ఈరోజు కొద్దిగా ఎండిపోయిన చెట్లను పిక్కొచ్చినవి గుజరీకాయ అంటే పొడికాయని మినహాయించి మంచి కాయలు అయితే 15,000 నుంచి అయితే మొదలయ్యాయండి. 15 నుంచి మొదలై కొద్దిగా తక్కువ క్వాలిటీ ఉంటే 15, 16, 18, 20 వరకు అయితే వెళ్ళడం జరిగింది. మరి క్వాలిటీ ఉంటే మాత్రం 22 నుంచి మొదలయ్యండి. మంచి క్వాలిటీ ఉన్న కాయలకైతే 22 నుంచి మొదలై 25, 26 వరకు అయితే ఎక్కువగా లాటుకు వెళ్ళడం జరిగింది మంచి ధరలు. మరి ఈరోజు సూపర్ టాప్ ఏంటి అంటే అనంతపురం మార్కెట్లో 28,000 రూపాయలు సూపర్ టాప్ అండి. అనంతపూర్ చీనీ మార్కెట్లో 28,000 రూపాయలు ఈరోజు అనంతపురం చీనీ మార్కెట్లో సూపర్ టాప్. మరి ఇంకా ఏదైనా అప్డేట్ మనకు రేటు పెరిగితే మాత్రం ఖచ్చితంగా మనమైతే కామెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయగలరు.